Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని తంజీముల్ మసాజిద్ కమిటీ అధ్యక్షునిగా సయ్యద్ మతీన్ 1089 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మజీద్ కమిటీ ఎన్నికలు గతంలో ఏకగ్రీవం కాగా ప్రస్తుతం గజ్వేల్ పట్టణంలో మజీద్ కమిటీ ఎన్నికల కోసం ఓటింగ్ ద్వారా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఇద్దరు పోటీ చేయగా మొత్తం 1203 ఓట్లు ఉండగా ఇందులో సయ్యద్ మతీన్ ఆటో గుర్తుకు 1089 ఓట్లు, ప్రత్యర్థికి 54 ఓట్లు రాగా 6 ఓట్లు చెల్లనివిగా నమోదయ్యాయి. కమిటీ అధ్యక్షునిగా ఎన్నికైన సయ్యద్ మతీన్ మాట్లాడుతూ తన గెలుపు కోసం కృషి చేసిన వారికి కృతజ్ఞత తెలిపారు. పట్టణంలోని అన్ని మసీదులలో అసంపూర్తి పనులను పూర్తి చేస్తామని, అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిల సహకారంతో పట్టణంలోని మసీదుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని సయ్యద్ మతీన్ హామీ ఇచ్చారు.
ధన్యవాదాలు. ఇవాళ నా మీద నమ్మకం ఉంచి అఖండమైన మెజార్టీతో నాకు ఏ బాధ్యత అప్పగించారో దానికి పరిపూర్ణంగా న్యాయం చేస్తానని మీ అందరి సాక్షిగా నేను తెలియపరుస్తున్నాను. ఈ దేవుడు అల్లా దయతో నేను మీరు అనుకున్న మీ కోరికలు అయితే ఉన్నాయో దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా.